ఓం నమ శివాయ. పోతులూరి VeerabrahmendraSwamy భవిష్యవాణి. VeerabrahmendraSwamy ప్రవచనాలు అక్షరసత్యం. 2025 మార్చి నుంచి ప్రపంచంలో మార్పులు ప్రారంభమవుతాయి. ప్రకృతి విపత్తులు, భూకంపాలు, తుఫానులు సంభవించబోతున్నాయి. ప్రపంచ రాజకీయాల్లో అనూహ్య మార్పులు చోటు చేసుకుంటాయి. ధన సంపద కొందరికి పెరుగుతుంది, మరికొందరికి పూర్తిగా కోల్పోతారు. ఆధ్యాత్మికత వైపు ప్రజలు మరింత ఆకర్షితులవుతారు. సత్యయుగానికి మార్గం సుగమం అవుతుంది. అసత్యం కనుమరుగవుతుంది. కొత్త పాలకులు కొత్త విధానాలు ప్రవేశపెడతారు. భూమి తల్లి ధర్మాన్ని కాపాడే చర్యలు ప్రారంభమవుతాయి. ధర్మపరుల విజయానికి, అధర్మపరుల పతనానికి సంకేతం ఇది. ప్రకృతి మార్పులు, భూకంపాలు, తుఫానులు మరింతగా పెరుగుతాయి. సముద్ర నీటి మట్టం పెరిగి కొత్త ప్రాంతాలు మునిగిపోతాయి. కొత్త దేశాల్లో తీవ్రమైన వాతావరణ మార్పులు కనిపిస్తాయి. ఆకస్మిక వరదలు అనేక ప్రాణనష్టం కలిగించవచ్చు. విపరీతమైన ఎండలు, మంచు పెరుగుదల కనిపిస్తుంది. ఆహార ఉత్పత్తిపై తీవ్ర ప్రభావం పడనుంది. భూమిపై కొత్త మహమ్మారులు వ్యాపించవచ్చు. ఖగోళ మార్పుల ప్రభావంగా స్పష్టం కనిపిస్తుంది. ప్రకృతి విపత్తులు మానవ లోపాల కారణంగా పెరిగాయి. పరిష్కార మార్గాల కోసం పరిశోధనలు జరుగుతాయి. రాజకీయ మార్పులు. భారతదేశంలో కొత్త రాజకీయ నేతలు ముందుకు వస్తారు. ప్రజలు పాలకులపై మరింత అవగాహన పెంచుకుంటారు. పాత రాజకీయ విధానాలు పూర్తిగా మారిపోతాయి. ప్రజాస్వామ్య విధానంలో కొత్త మార్పులు కనిపిస్తాయి. ప్రపంచ దేశాల మధ్య సంబంధాలు మారుతాయి. ఎన్నికల వ్యవస్థలో సంస్కరణలు రావచ్చు. ప్రజల అవినీతిపై గట్టిగా స్పందిస్తారు. ప్రజాస్వామ్యం మరింత బలోపేతం అవుతుంది. నైతికత లేని పాలకులు ప్రజల మద్దతు కోల్పోతారు. ధర్మపరుల పాలన ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక మార్పులు. బంగారం, వెండి ధరల్లో హెచ్చుతగ్గులు ఉంటాయి. స్టాక్ మార్కెట్లో అనూహ్య మార్పులు జరుగుతాయి. డిజిటల్ కరెన్సీ ప్రాముఖ్యత పెరుగుతుంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మార్పులు జరుగుతాయి. కొన్ని కంపెనీలు విపరీతమైన లాభాలు పొందుతాయి. బ్యాంకింగ్ వ్యవస్థలో కొత్త మార్పులు చోటు చేసుకుంటాయి. ఉద్యోగ అవకాశాలు డిజిటల్ రంగంలో పెరుగుతాయి. వ్యాపార విధానాలు పూర్తిగా ఆన్లైన్కు మారుతాయి. భారతదేశం ఆర్థికంగా మరింత శక్తివంతం అవుతుంది. చిన్న వ్యాపారులు మరింత ప్రోత్సాహం పొందుతాయి.
సమాజంలో మార్పులు. ప్రజల జీవనశైలి పూర్తిగా మారిపోతుంది. సాంప్రదాయ ఆచారాలకు తిరిగి ఆదరణ పెరుగుతుంది. ఆరోగ్యంపై ప్రజలు మరింత శ్రద్ధ వహిస్తారు. సహజంగా పెరిగిన ఆహార పదార్థాలకు ప్రాధాన్యత పెరుగుతుంది. మానవ సంబంధాలు మరింత హృదయపూర్వకంగా మారుతాయి. గ్రామాలు మళ్ళీ అభివృద్ధి కేంద్రాలుగా మారుతాయి. ధార్మిక చైతన్యం పెరుగుతుంది. యువత ఆధ్యాత్మికత వైపు మరింత ఆకర్షితులవుతారు. మానవ సంబంధాలలో నైతిక విలువలు పెరుగుతాయి. సంస్కృతి సంప్రదాయాలకు కొత్త ఊపు వస్తుంది. శాస్త్ర మరియు సాంకేతిక రంగం. మానవులు మరో గ్రహంలో నివసించే అవకాశం ఉంటుంది. ఆరోగ్య రంగంలో కొత్త ఆవిష్కరణలు వెలుగు చూస్తాయి. రోగాలను ముందుగానే అంచనా వేసే టెక్నాలజీ అభివృద్ధి చెందుతుంది. తక్కువ ఖర్చుతో వైద్యం అందుబాటులోకి వస్తుంది. కృత్రిమ మేధస్సు అనేక రంగాలలో ప్రాముఖ్యత పెరుగుతుంది. రోబోలు మన పనులను మరింత వేగంగా చేసేస్తాయి. శాస్త్ర సాంకేతిక రంగాలలో విప్లవాత్మక మార్పులు ఉంటాయి. భూమి రక్షణకు కొత్త సాంకేతికతలు అభివృద్ధి అవుతాయి. విద్యుత్ వాహనాలు పూర్తిగా ప్రాచుర్యం పొందుతాయి. ఎలక్ట్రానిక్ రంగం అత్యధిక వృద్ధి సాధిస్తుంది. ఉద్యోగ మరియు ఉపాధి మార్పులు. అనేక మంది ఉద్యోగాలు కోల్పోతారు. ఏఐ ఆధారంగా ఉద్యోగ రంగం పూర్తిగా మారిపోతుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు ఉద్భవిస్తాయి. స్వయం ఉపాధికి మరింత ప్రాధాన్యత పెరుగుతుంది. ఉద్యోగాలు పూర్తిగా డిజిటల్ రంగంలోకి వెళ్తాయి. ఇంటి నుండి పనిచేసే విధానం మరింత ప్రాచుర్యం పొందుతుంది. ఉద్యోగదారులకు కొత్త మార్గదర్శకాలు అందుబాటులోకి వస్తాయి. అనేక పరిశ్రమలు ఏఐ ఆధారంగా పనిచేయడం ప్రారంభిస్తాయి. సాంకేతికత ఆధారంగా కొత్త ఉద్యోగాలు ఏర్పడతాయి. పురాతన వృత్తులకు తిరిగి ఆదరణ పెరుగుతుంది. ఆధ్యాత్మికత మరియు ధర్మ మార్గం. ప్రజలు ఆధ్యాత్మికత వైపు మరింత ఆకర్షితులు అవుతారు. ధార్మిక చైతన్యం పెరిగి భక్తి మార్గం బలపడుతుంది. యోగా, ధ్యానం వంటి సాధనాలకు ప్రజల ఆదరణ పెరుగుతుంది. పురాతన ఆచారాలు తిరిగి ప్రాముఖ్యత పొందుతాయి. ధర్మాన్ని పాటించే ప్రజలు విజయాన్ని సాధిస్తారు. మానవులు కర్మ సిద్ధాంతాన్ని మరింత అర్థం చేసుకుంటారు. భవిష్యత్తు మానవాళి మంచి మార్గంలో నడవాలి. సద్గురువుల ఉపదేశాలు మరింత ప్రజల్లోకి విస్తరిస్తాయి. సత్యమేవ జయతే అనే భావన బలపడుతుంది. ధార్మిక మార్పులు సమాజాన్ని తీర్చిదిద్దుతాయి. భారతదేశ భవిష్యత్తు 2025 తర్వాత భారతదేశం ప్రపంచ శక్తిగా మారుతుంది. ఆర్థికంగా మరింత బలపడుతుంది. కొత్త పరిశోధనలు దేశాన్ని ముందుకు తీసుకువెళ్తాయి. సాంప్రదాయ సాంకేతిక మార్పులతో అభివృద్ధి వేగవంతం అవుతుంది. విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు వస్తాయి. ధార్మికత పెరిగి సంస్కృతి మరింత బలపడుతుంది. ప్రకృతి సంరక్షణకు పెద్దపీట వేస్తారు.
మానవ సంబంధాలు మరింత బలపడతాయి. భవిష్యత్తు మార్పుల కోసం సిద్ధంగా ఉండాలి. మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్కు మీ ఆదరణ అమూల్యమైనది. కమెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేషన్లో పెట్టుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. అందరూ మమ్మల్ని ఆదరించండి. ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.